బదిలీపై వెళుతున్న ఆర్పీఎఫ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మధుసూదన్కు వీడ్కోలు సమావేశం నిర్వహించారు తిరుపతి ఆర్పీఎఫ్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వర్తించిన మధుసూదన్ బదిలీ అయిన క్రమంలో రైల్వే స్టేషన్ సిబ్బంది ఉద్యోగులు వీడ్కోలు సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సిఐ మధుసూదన్ సిబ్బందితో ఎంతో ప్రేమపూర్వకంగా మెలిగేవారని స్నేహపూర్వక వాతావరణంలో వారితో కలిసి తామందరం విధులు నిర్వర్తించామని భావోద్వేగాలకు లోనయ్యారు సీఐను గజమాలలతో శాలువాలతో ఘనంగా సత్కరించారు as you know that uh, myself and ac will regularly I mean, started thinking that okay let us finish because you people will be waiting for your lunch i won't take much time but uh, it is time for me to thank each one of you because without you without my team's support without my sub-inspector support without my grp support without local police support without the supervisors i really admire them the qualities because ఐ వాజ్ ద పర్సన్ హూ హెజ క్రియేటెడ్ అన్ ఎస్ఐ జీ గ్రూప్ నార్మలీ ఎస్ఐ జీస్ సూపర్వైజర్స్ ఐ ట్స్ వట్ స్టార్ట్ నో వట్ ఇస్ జీ స్ట్యాండ్స్ ఫర్ బట్ దూస్ టు స్టేషన్ ఇంప్రూవ్మెంట్ గ్రూప్ విచ్ వాజ్ ఫార్మ్డ్ బై ఎక్స్ డిఆర్ఎమ్ టు అడ్రస్ ది ద గ్రీవెన్సస్ ఆఫ్ ది పేసెంజర్స్ అండ్ పేసెంజర్ ఏరియా బట్ ఐ ఫౌండ్ ఎస్ఐజీ గ్రూప్ ఆన్ పార్ విత్ అఫిషియల్ ఎస్ఐ జీ టు హ్యావ్ అన్ పర్సనల్ రిలేషన్ బికాస్ అట్ ది ఎండ్ ఆఫ్ ది డే వెన్ వీ మీట్ దిల్ బి లాట్ మోర్ ఛాలెంజెస్ బికాస్ సెక్యూరిటీ వాడు నువ్వు గొప్ప అని చెప్పడం కమర్షియల్ వాడు నేను గొప్ప అని చెప్పడం ఆపరేటింగ్ వాళ్ళు నేను గొప్ప అని చెప్పడం ఇక రత్నరాజు రా అంటే వాళ్ళు సిఎండ్ల్యూ నాది గొప్ప నేను ఫిట్ ఇకపోతే నీ బండి ఎక్కడ పోతుందని చెప్తున్నాడు ఎస్ఎంఆర్ అయితే నేను జెండా ఎస్ అని కాకపోతే బండ్ల ముందుకు పోవంటారు సో దీస్ ఆర్ ది ఛాలెంజెస్ విచ్ ఐ అడ్రస్డ్ ఐ మై సెల్ఫ్ అండ్ మై డియర్ ఫ్రెండ్ మాధవరావు వి బోట్ టుక్ ది ఇనిషియేటివ్ ఆఫ్ ఫార్మింగ్ అండ్ సూపర్వైజర్స్ గ్రూప్ ఆ సూపర్వైజర్స్ గ్రూప్ ఇప్పుడు కూడా ఇంతమంది వచ్చారంటే ఓన్లీ బికాస్ ఆఫ్ ది లవ్ అండ్ అఫెక్షన్ ఆఫ్ ది సూపర్వైజర్స్ ఇంతమంది మన డిపార్ట్మెంట్ ఆర్పిఎఫ్ ఓకే సర్వింగ్ వాళ్ళు వచ్చారంటే ఓకే ఫైన్ బట్ ఇంతమంది సూపర్వైజర్స్ మన అడిషనల్ కలెక్టర్ రామ్ గారు చెప్పినట్టు ఇంతమంది అఫీషియల్స్ ఈ అఫీషియల్ టైంలో ఎంతమంది రావడం అంటే రియల్లీ ఐ వెరీ థ్యాంక్ఫుల్ సార్ ఐఎమ్ రియలీ బ్లస్ టు హ్యావ్ యూ పీపుల్ ఆన్ బోర్డ్